హాయ్ అండి, ఈరోజు నేను కాలీఫ్లవర్ టమాటా వండుతున్నానండి. అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా, కాలీఫ్లవర్ ఇవన్నీ రెడీ చేసి పెట్టేసాను. పొయ్యి మీద బాండీ పెట్టానండి. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడవ్వాలి. ఆయిల్ వేడవ్వింది. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకుందాము. పచ్చిమిర్చి సరిపడా. ఉల్లిపాయలు వేగిపోవాలండి బాగానే. ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేగిపోయినాయి. ఇప్పుడు ఈ కాలీఫ్లవర్ని వేసేసుకుందాము. కాలీఫ్లవర్ వేసానండి. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. మగ్గాలి. టమాటా వేయాలంటే ఇక మగ్గాలి. మగ్గినాయి కదండి. ఇప్పుడు టమాటాలు వేసేసుకుందాము. బాగా కలిపేసుకుందాము. టమాటాలోని ఇవి కలిపి మగ్గిపోవాలి. ఉప్పు అండి, మగ్గడానికి ఉప్పు. మూత పెట్టేసుకుందాము మగ్గే వరకుని. నిన్న ఎవరో పర్లేదయ్యా అని వస్తున్నావు కానీ మగ్గుతున్నాయి కదండి, బాగా మగ్గిపోతున్నాయి, మగ్గిపోయినాయి. జీలకర్ర పౌడర్ అండి, ధనియా పౌడరు, కారం అండి సరిపడా కారం, పసుపు కూడా వేసానండి. బాగా కలుపుకుందాము. బాగా మగ్గిపోవాలి ఇది. వాటర్ ఎక్కర్లేదు కదండి ఇందులోని. అసలు కాలీఫ్లవరే మెత్తన, టమాటా కూడా వాటరే కదా, అందు గురించి వాటర్ వేయకుండా ఇలా సిమ్లో పెట్టేసి మగ్గ పెట్టేసుకుందాము. మళ్ళీ మూత పెట్టేద్దాము. కుక్క పది నిమిషాలు మగ్గాలండి. ఆయిల్ అంతా పైకి వచ్చేయాలి.
అయిపోయిందండి కాలీఫ్లవర్ టమాటా కూర. ఆయిల్ ఇలా పైకి వచ్చేసింది. వాటర్ అయితే వేయలేదండి నేను, మగ్గిపోయింది దానికి అదే మగ్గిపోయింది. అంటే టమాటా వాటరే కదండి, కాలీఫ్లవర్ కూడా మెత్తగా ఉంటుంది కదా, మగ్గిపోయింది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసేసుకుందాము లాస్ట్లో. స్టవ్ ఆఫ్ చేసేద్దాము. టమాటా కాలీఫ్లవర్ కూర రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుంది ఇలా వండుకుంటేనే. ఈ వీడియో కనుక ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్.